హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. ఇక్కడ నేను blouse అయితే స్టిచ్చింగ్ చూపించబోతున్నానండి. అది హ్యాండ్ అయితే ఉండదు, నెట్తో హ్యాండ్స్ పెట్టాలి. అలాగే ఈ blouse కోసము ఈ లేస్ అనేది వాడుతున్నానండి ఈ బ్లౌజ్లో. ముందుగా అయితే నేను కటింగ్ వీడియో ఏం చూపించలేదు. హ్యాండ్స్ కోసం నేను నెట్ క్లాత్ని 25 ఇంచులకి పొడవు పెట్టేసుకొని ఒక సైడు 9 ఇంచులు, ఇంకొక సైడు 14 ఇంచులు అనేది వెడల్పు తీసుకున్నాను. క్రాస్గా కటింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్కు ఒక చివర ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టి కుట్టేస్తున్నా. 2 హ్యాండ్స్కి నెట్తోనే హ్యాండ్స్ అండి, పైన బాగా ఫ్రిల్లు లాగా వస్తుంది. ఈ రెండవ సైడు తర్వాత కుడతాను. ఇప్పుడు ఈ లేస్ అనేది చూపించాను కదా, ఈ లేస్ అనేది ఈ కుట్టు పైన ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. లేస్ కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ తెలియకుండా పాదం కింద పడ్డాయి అనుకోండి సూది అనేది ఇరిగిపోద్ది. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. 2 హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ blouse గురించి మీకు అర్థమవుతుంది. టైం ఎక్కువ పడుతుందని చెప్పి నేను మెయిన్వి ఇంపార్టెంట్ ఎక్కడ కుట్టాలి అనేది మాత్రమే చూపించాను. ఇక్కడ 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండవ సైడు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి హ్యాండ్కి. ఈ పీస్ ఏదైతే మనం నెట్ క్లాత్ కట్ చేసుకున్నామో ఆ పీస్ని. చాలా బాగొచ్చిందండి blouse అయితే, అసలు ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చింది. ఇది princecut blouse. 2 హ్యాండ్స్కి ఇదే విధంగా రెండవ సైడు ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్ అనేది ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మనకి షోల్డర్కి ఎంతైతే సరిపోతాయో ఇలా దగ్గర దగ్గరగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. 2 సైడ్స్ ఇదే విధంగా పెట్టుకోవాలండి. చాలా ఓపిక ఉండాలండి blouse కుట్టాలంటే. ఒక్క మోడల్ మనం రెడీ చేయాలి అంటే చాలా ఓపిక ఉండాలి. కానీ నేను ప్రతి వీడియోలో మామూలుగా నా బాధ నేను చెప్తూనే ఉంటాను. ఏంటంటే మనం ఇంత కుట్టినా కూడా మనీ దగ్గరికి వచ్చేసరికి ఆ అనేస్తారు, కానీ అందరూ అనరు, కొందరు మాత్రం ఆ అంటారు. ఆ అన్నప్పుడు బాధ వేస్తుంది. ఎందుకంటే మనము మార్నింగ్ నుంచి ఒక డ్రెస్సు అవుట్ఫిట్ వాళ్ళు అడిగినట్టు నీట్గా రావాలి అంటే ఎంత కష్టపడతామో అది మనకు తెలుసు. ఒక్క డ్రెస్సుని 2 రోజులు కుడతామో, 3 రోజులు కుడతామో, ఒక్క రోజుకి మార్నింగ్ అనంగా మిషన్ మీద కూర్చుంటే, అంటే 8, 9 కానివ్వండి మిషన్ మీద కూర్చుంటే ఈవినింగ్ అయ్యేసరికి కూడా ఆ blouse కంప్లీట్ అవ్వదు. ఎందుకంటే మోడల్ అలాంటిది. మోడల్ అలా పెట్టినప్పుడు మనకు టైం ఎక్కువ పడుతుంది. మార్నింగ్ నుంచి ఎంత టైం పడింది చూడరు, కానీ ఏముంది ఒక రోజులోనే కదా కుట్టేసావు. ఒక రోజుకి ఎన్ని గంటలు ఉంటాయండి?
అదే పనిగా అవుట్ఫిట్ రెడీ అవ్వాలంటే ఎంత టైం పడుతుంది? ఆ గంటలన్నా చూడండి, ఒక రోజులు చూడకున్నా గంటలన్నా చూడండి, ఎన్ని గంటలు మిషన్ మీద కూర్చొని కుడితే ఈ అవుట్ఫిట్ అనేది రెడీ అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సమస్య మీకు కూడా ఎవరికన్నా ఎదురైంటే కామెంట్లో చెప్పండి. మీకు కూడా ఇలాంటి సమస్య వచ్చిందో లేదో నాకు కూడా తెలుస్తుంది కదా. నా ఒక్కదానికైనా మీకు కూడా ఎవరికన్నా ఇలాంటి సమస్యలు ఉన్నాయా లేదా అని కూడా నేను కూడా తెలుసుకుంటానండి. సో 2 హ్యాండ్స్ని నేను ఇదే విధంగా కుట్టు అనేది వేసేసాను. ఇప్పుడు ప్రిన్స్ కట్కి సైడ్స్ ఉండే పీస్ని చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని ఇలాగా కుట్ అనేది వేసేస్తున్నానండి. మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా ఉంటుంది ఈ విధంగా కుట్టడం వల్ల. ఎక్స్ట్రా పీసు మొత్తాన్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. 2 పీసులు నేను ఇదే విధంగా కుట్టు అయితే వేసేసానండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఎల్వైట్ మీద ఇది వర్క్ వచ్చిందండి, బాగొచ్చింది వర్క్ కూడా. ఎల్వైట్ క్లాత్ మీద వర్క్ వచ్చిందనమాట. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి 2 పీసెస్కి. ఇప్పుడు మనకి ఫినిషింగ్ రావాలి. ఎలా? షోల్డర్ పైన నెట్ క్లాత్ మనకి ఎక్కడ ఖర్చు అనేది కనిపించకూడదు బయటకి. సో అలాగ ఫినిషింగ్ అనేది తీయాలి. మామూలుగా నార్మల్గా అయితే కుట్టేటట్టయితే ఎప్పుడు అయిపోయిండేది. సో నాకు ఇలా కుట్టడం వల్ల చాలా టైం పట్టిందండి. కానీ లాస్ట్కి దేవుడి దయ వల్ల నాకు అవుట్ఫిట్ అయితే వాళ్ళు అడిగినట్టు కరెక్ట్గా వచ్చేసింది. షోల్డర్ పైన ఫస్ట్ లైనింగ్ అయితే నేను అటు ఇటు జాయింట్ అయితే చేస్తున్నానండి. ఏది మనం నెట్ క్లాత్ని హ్యాండ్ లాగా కుట్టుకున్నాం కదా, హ్యాండ్ వచ్చేసి ఈ లైనింగ్ క్లాత్కి ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. నెక్ కోసం నేను ఇలాగా స్టార్ నెక్ పెట్టానండి. స్టార్ నెక్ పెట్టి లైనింగ్కి ఐరన్ అయితే చేసేసాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా లైనింగ్ అనేది పెట్టుకోవాలి. అయితే కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోండి. ఇక్కడ సైడ్స్ కొంచెం ఆమ్ రౌండ్ అనేది వస్తుంది కదా ఈ లైనింగ్కి. సో నేను అక్కడి నుండి ఫినిషింగ్ తీయాలి అని చెప్పి ఫోల్డింగ్ అంటే లైనింగ్ లోపలికి వెళ్ళిపోతే ఆ ఫినిషింగ్ అనేది మనకి నీట్గా వస్తుంది కదా. ఈ విధంగా షోల్డర్ పైన కుట్టు అనేది వేసేస్తున్నాను. ఆ సైడు కొంచెం కూడా అయితే నాకు ఒక సైడ్ అనేది తక్కువ వచ్చింది, అందుకని చెప్పి నేను ఇక్కడ మళ్ళీ ఈ కుట్టు అనేది తీసేసి మళ్ళీ కొంచెం ఇటు క్లాత్ జరుపుకొని పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసేస్తున్నాను.
సైడు ఆమ్ రౌండ్ క్లాత్ కొంచెం ఉంటుంది కదా మనం princecut చేసినప్పుడు, అక్కడ నుండి నేను ఫినిషింగ్ తీయడం కోసం ఈ విధంగా
కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే నెక్ కూడా అండి, నెక్ కూడా ఇలా ఈ విధంగానే కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకా మళ్ళీ సపరేట్గా ఏం కుట్టకూడదు అనమాట. షోల్డర్ దగ్గర నుండి కంప్లీట్గా ఆ లోపల వైపున ఈ కుట్టు కింద మనం పెట్టిన హ్యాండ్ ఫ్రిల్ అనేది పడకుండా చాలా నీట్గా జాగ్రత్తగా చూసుకొని కుట్టు అనేది వేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి ఫ్రంట్ నెక్ నేను లైనింగ్కి బకరం పీస్ యాడ్ చేశాను కదా, రివర్స్ చేసినప్పుడు ఈ విధంగా నీట్గా అయితే ఉన్నింది. పై వైపున ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా కుట్టడం వల్ల మనకు నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా స్టార్ నెక్ అనేది కొంచెం పై వైపుకి వంపు అనేది బాగా నీట్గా రావాలండి. అప్పుడే మనకి ఆ కరువు తిప్పుతాం కదా, అది అనేది నీట్గా వస్తేనే మనకి బ్రాడ్గా అనిపించదు, నీట్గా ఉంటుంది లుక్ కూడా. ఇప్పుడు ఒక సైడ్ ఫ్రంట్ సైడ్ షోల్డర్స్ అనేది నెట్ క్లాత్ పెట్టి జాయిన్ చేశాం కదా, ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి. బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా కుట్టడం అయిపోయిన తర్వాత సైడ్స్ ఈ పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఏది మనం ప్రిన్స్ కట్కి కట్ చేసుకున్న పీస్ ఏదైతే ఉందో ఆ పీస్ అనేది ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకొని డబల్ కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు వేసేసుకొని ఆ ఖర్చుకి అక్కడక్కడ ఖర్చులు అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. ఖర్చులు పెట్టేసుకొని ఇప్పుడు రైట్ సైడ్ వైపున తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టమ్మటి ఒక కుట్టు అయితే నీట్గా వేసేసుకోండి దగ్గరగా. ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అయితే నాకు ఇక్కడ మరీ బ్లాక్ అయిపోయేసరికి కొంచెం కనిపించలేదు, అందుకే నేను ఇక్కడ మిషన్ కుండే లైట్ అయితే ఆన్ చేసుకున్నాను. రెండవ సైడ్ కూడా సేమ్ అంతేనండి. ఇప్పుడు ఒక సైడ్ ఎలాగైతే కుట్టామో రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. డబల్ కుట్టు మాత్రం కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మనకి కుట్లు అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. రెండు సైడ్లు కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసుకోవడానికి షోల్డర్స్ రెండు సమానంగా పట్టుకోండి. ఫ్రిల్ అంటే మనకి తెలీదు, బ్యాక్ సైడు హుక్స్ అండి ఇది. ఫ్రిల్ మనకి తెలియదు కాబట్టి ఆమ్ రౌండ్ అనేది ఆ రెండు కరెక్ట్గా పట్టుకొని సైడ్ జాయింట్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. నడుము లూజ్ ఎంత ఉందో అంత చూసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు నడుం దగ్గర లేస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్కి ఏదైతే లేస్ జాయింట్ చేసామో అదే లేస్ని ఇక్కడ నడుం దగ్గర కూడా జాయింట్ అనేది చేసేసుకోవాలి. చాలా బాగా లుక్ వచ్చిందండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది ఇది blouse అనేది. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇలా ఉందన్నమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే విషయాలు కూడా మీకు అర్థం అవ్వాలి అంటే వీడియో స్కిప్ చేయొద్దు. బ్యాక్ సైడ్ నెక్ ఇలా ఉంటుందండి. Thank you for watching. Please subscribe.